మేము ఇచ్చినటువంటి వరాల్ని మీరు లెక్కిద్దామన్నా లెక్కించలేరు. మేము ఎన్ని వరాలు ఇచ్చామో లెక్కించాలంటే లెక్కించలేరు. ఎంటుకలు ఊడిపోతే బెంగ వచ్చేద్ది మౌలాలి భాయ్, తెలుసా అండి? తల ఎంటుకలు నిన్న కాక మొన్న నాకు ఒక ఐదారు ఎంటుకలు ఊడిపోయినాయి. నాకు అల్లా దేవలే చాలా తక్కువ, ఐదారు ఎంటుకలు ఊడిపోతే ఏం చేశాను రా బాబు ఇలా ఊడిపోతుంది అనుకున్నా. ఈ తల వెంట్రుకలు కూడా అల్లా ఇచ్చిన వరాలే కదా, కృతజ్ఞత చెప్పాలి కదా. అద్దం ముందు అరగంట దువ్వడం కాదు, అల్హమ్దులిల్లా మంచి హెయిర్ ఇచ్చేవాళ్ళ నీ కృతజ్ఞతలు అల్లా. నేను కటింగ్ చేయించుకుంటుంటే ఎవడో అంటున్నాడు, ఇంకా ఇంకా తెల్లెంటికలు రాలేదండి గురువుగారికి, నా తెల్లెంటికలు నీకు ఎందుకయ్యా? మనోడే పక్కన ఉన్నాడు, నీకెందుకు నా తల్లెంటుకలు? మీకు నలభై పైన వచ్చేసింది కదా, నలభై పైన వచ్చేస్తే అల్లా ఇవ్వలేదు, నేనేం చేయను, నీకెందుకు అంత టెన్షన్ నా గురించి? నీకు ఇంకా తెల్లెంటుకలు పెరిగిపోతాయి, నా గురించి టెన్షన్ పెట్టుకుంటాను, నా గురించి టెన్షన్ పెట్టుకుని నీకు తెల్లెంటుకలు పెరిగిపోతాయి, ఎందుకు అంత ఆనందం? అది అల్లా ఇష్టం. ఆ తెల్లెంటుకలు రాకుండా అల్లా రక్షించాడు, అది కూడా మనం అల్లా కృతజ్ఞత చెప్పాలి. ఓ రంగేసి మేనేజ్ చేయడం కాదు, ఎన్నిసార్లు మేనేజ్ చేస్తాం, మళ్ళీ దమ్మని వచ్చేస్తుంటాయి, మళ్ళీ వారం తిరగకముందు మళ్ళీ వచ్చేస్తుంటాయి. ఇది కూడా అల్లాకి శుక్రత చేయాలి మనం. తల వెంట్రుకలు అల్లా యొక్క వరం అండి. బట్టతలు వచ్చేస్తే వాళ్ళు ఎవరో ఇలా గుచ్చేసి చూపెట్టాడు నాకు ఒక ఆయన, ఒక ఆయన చూపెట్టాడు నాకు, అలా గుచ్చేసి దాంట్లో పెడతారంట ఎంట్రుకలు. టార్చర్ కదా మోసింగ్ బే అంటే, చాలా టార్చర్ ఇమాం సాబ్ అంటున్నాడు ఆయన. చాలా టార్చర్ అండి బాబు. అది ఫ్రీగా వచ్చేసి ఏం అర్థం కావట్లే మనకి, ఫ్రీగా వచ్చేసి ఏం అర్థం కావట్లే. ఎందుకు ఊడిపోతున్నాడు, బెంగ వచ్చేస్తుంది తెలుసా అండి, ఆ బెంగతో రోగాలు వచ్చేస్తాయి. అల్హమ్దులిల్లా అల్లా తబారక్ తాలా ఆరోగ్యం మన తల వెంట్రుకలు బాగా ఇచ్చాడు. మన కళ్ళు చూపు, మా పాపను తీసుకెళ్ళి ఆ డాక్టర్ హుస్సేన్ గారి దగ్గర తణుకు. ఏంటి ఈ మధ్య ఎక్కువ తలపోటు తలపోటు అంటుంది ఏంటంటే, అప్పుడు ఆ కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసులు బాగా ఎక్కువ చదివేశారు కదా వీళ్ళు ఈ ఫోన్లో పట్టుకొని, ఆ ఎఫెక్ట్ ఏమైపోయిందంటే పద పద్నాలుగు సంవత్సరాలకే సైటు. మే అల్లాకి శుక్రదా చేయండి, కళ్ళకి కళ్ళు కనపడేలా చేశాడు అల్లా. ఇంకా సైట్ రాకుండా మనం రక్షించున్నాడు. ఒకవేళ వచ్చిన వాళ్ళకి ఇంకా పెరగనివ్వకుండా రక్షించున్నాడు, పెరిగిపోద్ది. అల్లా రక్షించున్నాడు కదా, కృతజ్ఞత చెప్పాలి కదా మనం అల్లాకి. పోనీ సైట్ వచ్చింది కదా, జాగ్రత్త పడి ఆ కళ్ళుని కాపాడుకున్నాయంటే మళ్ళీ ఆ ఫోన్లోనే అలా పెట్టేస్తారు తలకాయ. ఇదేంటో అర్థం కాదు, మళ్ళీ అందులోనే అలా తలకెట్టేస్తారు. అంత ఫోన్తో పని ఉంటే మాలా మాలాంటి వాళ్ళకి ఉంటుందండి. ఇప్పుడు కూడా ఏదో మెసేజ్లు వస్తూ ఉంటే ఏదో అడుగుతుంటారు కాబట్టి ఏదో తప్పదు ఇంకా, ఎందుకంటే జవాబులు ఇవ్వాలి. దానికోసం ఏ బ్లూ కట్టో ఏ గ్రీన్ కట్టో ఏదో కట్టేసుకొని ఈ కళ్ళు నాశనం కాకుండా అల్లాకి శుభ్రత చేస్తే ఏదో చూస్తూ ఉంటాం. ఈ పని లేకపోయినా ఫోన్ పెట్టుకుని అలా వెళ్ళిపోతుంటే ఉన్న కళ్ళు పాడైపోతే ఏమవుతాయి?